హలో అండి, నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చేసి జార్జెట్ శారీస్. దీని మీద వచ్చేసి సీక్వెన్స్ చెమ్కీ లైన్ ఉంది చూడండి. సో ప్రజెంట్ ఇలాంటి శారీస్ అనేది ఫుల్ ట్రెండ్గా నడుస్తున్నాయి. ఒక్క డిజైనర్ బ్లౌజ్ పెట్టేసి వేలల్లో అమ్ముతున్నారనమాట. సో మన దగ్గర ఈ రోజు అయితే సింగిల్ శారీ అనేది తీసుకురావడం జరిగింది. రీజనబుల్లో వచ్చేస్తాయి మన దగ్గర అయితే. సో అంత కాస్ట్ పెట్టి మనకి ఎందుకు. సో ఇదైతే మంచి రీజనబుల్లో సేమ్ ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్లో ఇవ్వడం జరుగుతుంది చూడండి. సో నెక్స్ట్ కలర్ అండి మెజెంటా పింక్. సో ఇది మెజెంటా పింక్ కలర్ మెన్షన్ చేసి అడ్మిన్కి ఆర్డర్ పెట్టండి, ఎందుకంటే ఒక్కోసారి పింక్ రెడ్ రెడ్ లాగా కనిపిస్తుంది మీకు, చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బ్లాక్, ప్యూర్ జార్జెట్లో బ్లాక్ అనమాట, ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది లైక్ చేసే కలర్ పెసర గ్రీన్. సో పెసర గ్రీన్ కలర్. నెక్స్ట్ కలర్ అండి Rama blue. So Rama blue. So బయట అయితే చాలా బాగుంటుంది, బట్ ఎప్పుడు రామా బ్లూ అనేది వీడియోలో కొంచెం డల్గా పడుతుంది, బయట మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సో మంచి మైక్రో చెమ్కీతో వచ్చినటువంటి. సో నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్. ప్రతిదీ చాలా బాగుందండి బాటిల్ గ్రీన్. సో ఈ చమ్కీ కూడా చూసుకున్నట్టయితే మీకు మైక్రో చమ్కీ చాలా నీట్గా అండ్ క్లాసీగా కనిపిస్తుంది. బాటిల్ గ్రీన్ ఒక్కొక్కరు రెండు రెండు శారీస్ తీసేసుకున్నారనుకోండి. ఏ వన్. నెక్స్ట్ కలర్ అండి మరూన్. సో ఇది మరూన్ కలర్, మంచి అంటే రెడ్ షేడ్లో వచ్చేటువంటి మరూన్, ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది మరూన్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి చెర్రీ రెడ్ అండి. సో ఇది వచ్చేసి రెడ్ కలర్. కలర్ మెన్షన్ చేసి అడ్మిన్ అడగండి. సో మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్స్ అనుకుంటూ ఉంటారు కదా, అందుకోసం చెప్తాను. Next colour wine colour. So డెఫినెట్గా అందరూ హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి, ఇంత రీజనబుల్లో వస్తున్నాయి. నేనైతే ఆల్రెడీ త్రీ ఫోర్ శారీస్ తీసేసుకున్నాను, ఎందుకంటే మనకి.